తెలంగాణలో కాళేశ్వరం మరోసారి హాట్ టాపిక్ గా మారింది. కాళేశ్వరం ప్రాజెక్టుపై పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికపై పొలిటికల్ హీట్ రాజుకుంటుంది. కమిషన్ రిపోర్ట్పై ఇవాళ సాయంత్రం 4 గంటలకు సచివాలయంలో ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సన్నాహక సమావేశం నిర్వహించనున్నారు. ఇప్పటికే న్యాయ విచారణ కోసం కమిషన్ ఇచ్చిన నివేదికను సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు. దీంతో ఈ నివేదిక అధ్యయనానికి త్రిసభ్య కమిటీని నియమించింది ప్రభుత్వం. ఈ కమిటీ స్టడీ చేసిన రిపోర్టుపై మంత్రి ఉత్తమ్ సన్నాహక సమావేశం నిర్వహించి చర్చించనున్నారు. రేపు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ భేటీలో కాళేశ్వరంపై కూడా చర్చించనున్నారు. కమిషన్ నివేదిక, కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా తదుపరి చర్యలపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. అయితే పీసీ ఘోష్ ఇచ్చిన నివేదికలో ఏముంది, ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోనుంది అనే అంశంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. పీసీ ఘోష్ ఇచ్చిన నివేదికలో కీలక అంశాలు వెలుగులోకి రానున్నట్లు సమాచారం. మొత్తం 119 మందిని విచారించి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసింది కమిషన్. గత ప్రభుత్వంలోని పెద్దలు మాజీ సీఎం కేసీఆర్ తో పాటు మాజీ మంత్రులు Harish Rao, ఈటల రాజేందర్ ని సైతం కమిషన్ విచారించింది. తెలంగాణలో కాళేశ్వరం ఇష్యూ మరోసారి హాట్ టాపిక్ గా మారింది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి చారి మనకు అందిస్తారు. తిరుపతి చారి,
కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన విషయంలో ఇప్పటికే పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్టు తెలంగాణలో కాకరేపుతోంది. ఈ ప్రాజెక్ట్ రిపోర్టు ఇప్పటికే ఒకవైపు దీనికి సంబంధించి విచారించిన కమిషన్ ప్రభుత్వానికి సమర్పించింది. ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు ముఖ్యమంత్రికి సమర్పించారు. ఇక ముఖ్యమంత్రికి సమర్పించిన తర్వాత ముఖ్యమంత్రి దీనికోసం ప్రత్యేకంగా హై లెవెల్ కమిటీని నియమించారు. హై లెవెల్ కమిటీ దీన్ని అధ్యయనం చేస్తోంది. ఈ అధ్యయనానికి సంబంధించిన ఈ రిపోర్టుకు సంబంధించిన సారాంశాన్ని ఈరోజు సాయంత్రం 4 గంటలకు సచివాలయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ఈ కమిటీ సమావేశం కాబోతుంది. ఇందులో ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా పాల్గొంటారు. ఈ సమావేశంలో అసలు కమిటీ రిపోర్ట్లో ఏ అంశాలను కమిటీ పొందుపరిచింది, ఏ అంశాలపై విచారించింది అనే విషయాలు స్పష్టంగా తెలియనున్నాయి. కమిటీలోని రిపోర్ట్లోని ఏ అంశాలకు ప్రాధాన్యత ఇచ్చారు, అందులో ఉన్న అంశాలు ఏంటి అనేది తేలనుంది. అయితే వీటన్నిటికి సంబంధించిన సారాంశాన్ని రేపు జరిగే 2 గంటలకు జరిగే క్యాబినెట్ సమావేశంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి క్యాబినెట్ ముందు వివరిస్తారు. అయితే ఈ రిపోర్ట్లో అనేక అంశాలు మాత్రం ఇప్పటికే ఒకవైపు గత గవర్నమెంటే అనేక తప్పిదాలకు పాల్పడింది, దీనికంతా పూర్తిగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బాధ్యత వహించాలంటూ కూడా కమిషన్ రిపోర్ట్లో పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. ఒకవైపు ఇక ప్రాజెక్టుల నిర్మాణం అంటే కాళేశ్వరం సంబంధించిన మేటిగడ్డ కానీ, సుందిల్ల కానీ, అన్నారం ప్రాజెక్టుల నిర్మాణానికి సంబంధించిన నిర్ణయాలన్నీ కూడా ఇక అప్పటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆరే చేశారు. ఆ నిర్ణయాలంతా ఆయనే చెప్పినట్టుగానే అధికారులు ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపట్టారంటూ కూడా. అయితే అధికారుల నిర్లక్ష్యం, ఈ ప్రభుత్వాన్ని బాధ్యత రాహిత్యం వల్లనే ఈ ప్రాజెక్టు ఇలాంటి పరిస్థితికి ఏర్పడ్డదని చెప్పేసి కూడా కమిషన్ రిపోర్ట్లో పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా ఇక ఆర్థిక అంశాలకు సంబంధించి ఇక ప్రాజెక్టు హై లెవెల్ కమిటీ సిఫార్సులు లేకుండానే ప్రాజెక్టు అంచనాలను కూడా పెంచారు అనే వాదన కూడా వినబస్తోంది. ఇంకా ఈరోజు దీనికి సంబంధించి పూర్తిస్థాయి చర్చ జరగబోతోంది. ఈ చర్చ జరిగిన తర్వాత ఇందులో ఎవరెవరు దీనికి సంబంధించి బాధ్యులు ఉన్నారు, ఆ బాధ్యులపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అనేది కూడా ప్రభుత్వం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే మొత్తానికైతే ఈరోజు ఇక పీసీ ఘోష్ కమిషన్కి సంబంధించిన పూర్తిస్థాయి అధ్యయనానికి సంబంధించిన నివేదిక పైన ఈరోజు చర్చ జరగబోతోంది. ఇక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ఈ చర్చ జరుగుతుంది. ఈ చర్చలో అనేక కీలక అంశాలు ఈరోజు బయటికి రావచ్చు. ఆ అంశాలపైన చర్చించిన తర్వాత మాత్రమే మరొకసారి క్యాబినెట్లో మంత్రి Uttam Kumar Reddy cabinet ముందుకు వివరిస్తారు.
Okay
వివరించిన తర్వాత క్యాబినెట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎవరిపైన చర్యలు తీసుకుంటుంది అనేది తెలుస్తుంది. మొత్తానికైతే అప్పటి ఈ దీంట్లో ఇరిగేషన్ ప్రాజెక్టులో ఉన్న ఈ ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్న ఎవరైతే అధికారులు ఉన్నారో, దీనిలో బాధ్యత వహించారో వాళ్ళందరూ.
okay, thank you Tirupati Chari.